హలో అందరికీ. సో ఇవైతే మన వినాయకుని దగ్గర పెట్టిన ఫ్రూట్స్ అండి. ఇవైతే ఒక్క రోజులోనైతే తినలేము, పక్కన పెట్టేస్తేనేమో పాడైతూ ఉంటాయి. సో వీటిని అయితే ఫ్రూట్ సలాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద అయితే పాలు పెట్టేసుకున్నాను. ఇవైతే బాగా మరగనీయాలి. ఆ పాలు మరిగేలోపు ఒక కప్లోనైతే two tablespoon custard powder తీసుకోవాలి. దీనిలో మిక్స్ చేయడానికి నేనైతే ముందే పాలు తీసి పెట్టుకున్నాను. ఆ పాలైతే ఈ కస్టర్డ్ పౌడర్లో కలుపుకొని ఆ మిక్స్ అయిన దాన్ని ఈ మరుగుతున్న పాలల్లో వేసుకొని సరిపడా షుగర్ వేసుకొని ఇదైతే నార్మల్ కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలండి. సో నార్మల్ కూల్ కాగానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ కూల్ అయ్యేలోపు ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది ఉంది కదా సలాడ్, ఆ సలాడ్లోనైతే ఈ ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది. చిల్డ్గా ఇందులో ఐస్ క్రీమ్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ లేదు, ఇలానే ఎంజాయ్ చేసాము.